Hi friends, please subscribe for more updates.
kalki movie అంటే ఇంక చెప్పక్కర్లేదని మాటలు రావండి. అందులో ఉన్న సేపు నేను అందులో లీలమైపోయినా. ఒక్కొక్క డైమండ్ ఇంకా అగ్ని పర్వతం లెక్క ఉంది. ఎలా అంటే ఇంకా కన్నీళ్ళు వచ్చేసింది. ఆ సినిమా కోసం నేను నాలుగు వెయిటింగ్ చేశాను అనిపించింది. kalki సినిమా ఎప్పుడు వెయిటింగ్, ఫస్ట్ టికెట్ తీసుకోవాలని చెప్పి టికెట్ ఎప్పుడో బుక్ చేసుకుని మరీ పిల్లలకి అర్థం చేసుకోండి. ఈ సినిమా మాత్రం నా మైండ్ బ్లో. ఇంకా నాకు ఇన్నాళ్ళు వెయిటింగ్ చేసినందుకు PRABHAS గారు మంచి సినిమా ఇచ్చారు. లవ్ you PRABHAS Baba, love you. ఈ సినిమా కోసం నేను చచ్చిపోయిన వాళ్ళ ఏమైపోయిన వాళ్ళ నాకు ఈ సినిమా చాలా నచ్చింది. ఈ సినిమా కూడా కాదు, రియల్ నేను అందులో మునిగిపోయినట్టు నమ్ముతారా?
క్యారెక్టర్ ఏం నచ్చింది? ఏ క్యారెక్టర్ నచ్చింది?
నాకు అన్ని క్యారెక్టర్లు నచ్చింది, కానీ మన PRABHAS గారి క్యారెక్టర్ మాత్రం, అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ మాత్రం హైలైట్ ఉంది. ఇక్కడ బొట్టు పెడతాం, ఆ అబ్బాయి ఇస్తూ చిన్న బాబు, ప్రతి ఒక్క ఫైటింగ్ డైమండ్ ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఉంది. ఆ ఫైటింగ్ ఎక్కరేయడం అది ఇది. అబ్బా, ఒక నిజం చెప్పాలంటే ఇది బాహుబలి 2 ఇవన్నీ ఎవ్రీథింగ్ ఇవన్నీ తల తన్నేస్తుంది. నిజంగా ఈ సినిమా ఎంతంటే టాలీవుడ్ బాలీవుడ్ మొత్తం ఈ సినిమా చూసి ఇంకా పడి చచ్చిపోతారు. ఇంకా నిజంగా మన పవన్ PRABHAS గారికి శత్రులు ఎక్కువ అవుతారు, ఎందుకంటే ఈ సినిమాలో ఒక రేంజ్ వెళ్ళిపోతాడు ఆయన. ఎవరికి అందులో అంత సినిమా అంత హైలైట్ ఉంది.
ఫస్ట్ హాఫ్ కొద్దిగా లాగ్ ఉందని చెప్పిండ్రు.
లేదు చూసి కొన్ని చూడాలి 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 అనిపిస్తుంది సినిమాలో ఉంది. ఒక్కో బిట్ ఒక్కో డైమండ్, ఒక్కొక్క
క్లైమాక్స్ ఎలా ఉందండి? క్లైమాక్స్.
క్లైమాక్స్ కూడా హైలైట్ ఉంది. కానీ ఇంకా సినిమా అయిపోయిందా అనిపించింది. కానీ ఎంత బాగుందంటే ఇన్నాళ్ళు వెయిటింగ్ చేసినట్టు మంచి సినిమా ఇచ్చాడు మన PRABHAS. వీళ్ళందరిలో యాక్టింగ్ నెంబర్ 1 క్యారెక్టర్.
Amitabh Bachchan fight,
అందరు
3 గంటలు ఉన్నది కదా.
Amitabh Bachchan fight.
Amitabh Bachchan అయితే ఇంక చెప్పక్కర్లేదు. అతను పర్ఫార్మెన్స్ ఒక రేంజ్, ఒక దేవుడు దిగొచ్చినట్టే ఉన్నాడు. అతను బీట్ 5 మన హీరో ఉంది కదా, కృష్ణుడు మోస్తుంది ఆమె, అది kalki ని మోసి ఆమె కింద పడిపోతే ఆమె పడిపోయింది అయిపోయింది అనుకున్నా, గుండె హార్ట్ ఆగిపోయింది నాకు.
దీపికా పడుకోన్.
అప్పుడు PRABHAS గారు వచ్చి పైనుంచి ఇలా జంప్ చేసి ఇలా పట్టుకుని ఇట్లా పైకి లేపినప్పుడు అది నెంబర్ కేక ఆన్సర్ చచ్చినా తెలుసు. అంత బాగుందంటే మొత్తం హాల్ అంతా నా కేక, అంత ఎంజాయ్ చేస్తా. మైండ్ బ్లో కాదు, మైండ్ పగిలిపోయింది సినిమా.
మ్యూజిక్ ఎలా?
మ్యూజిక్ కూడా నెంబర్ 1 ఉంది. సాంగ్స్ లో బోర్ లేదు, ఏమీ లేదు, ఒక రేంజ్ ఉంది.
మేడం, బడ్జెట్ ఎంత వరకు వస్తుంది? బడ్జెట్, కలెక్షన్?
బడ్జెట్ కలెక్షన్ అయితే ఇంక చెప్పలేనండి, చెప్పలేను ఇంకా.
సర్ప్రైజ్ ఎలిమెంట్ ఆఫ్ రాజమౌళి కానివ్వండి, రామ్ గోపాల్ వర్మ కానివ్వండి, ఈవెన్ దుల్కర్ సల్మాన్
ఎందుకు
overall. But overall అయిపోతుందా ఇక్కడ మూవీ, మళ్ళీ సెకండ్ పార్ట్ చూడాలి, అప్పుడే మనకు తెలుస్తుందా నెక్స్ట్ అయ్యేది అన్న ఒక క్యూరియాసిటీ మాత్రం అందరికీ ఉండిపోతుంది.
మీరు ఎక్స్పెక్ట్ చేసినంత
3 అవర్స్ సరిపోలేదా అంటే because movie ఇమాజినేషన్ ఏముండాలి, టెక్నాలజీలో ఎట్లా ఉంటుంది, మనం ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వచ్చే ముందు ఎట్లా ఉండేది, మనం వీడియో కాల్స్ అనేది తెలియకుండా ఉండే, ఇప్పుడు వితౌట్ స్క్రీన్స్ వీడియో కాల్స్ ఉన్నాయన్నది కూడా మనకు తెలుసు. అదంతా దాటి వాళ్ళు ఇంకా చూపించాలి, ఎందుకంటే ఇంకా about 100 year, how many thousand years ahead అన్నది చూపించాలి కాబట్టి దానిలో ఇమాజినేషన్ చేశారు. అండ్ that అందరికీ అర్థం కూడా కావాలి కదా. ఇంత ఫాస్ట్ గా బ్యాక్ నుంచి ఫ్రంట్ కి వచ్చేటప్పుడు ఆ కనెక్షన్స్ పిల్లలకి ఫైట్స్ చాలా నచ్చుతాయి, అట్లాగే పెద్దవాళ్ళకు కూడా స్టోరీ అర్థం అయ్యేలాగా స్లో గా వెళ్తుంది. అందుకని
3 అవర్స్ మూవీలో మైనస్ పాయింట్స్ అంటే
మూవీలో మైనస్ పాయింట్స్ అంటే నాకు అనిపించింది ఉమెన్ క్యారెక్టర్ దీపికాది కొంచెం కూడా స్ట్రాంగ్ ఉండొచ్చు అనిపించింది. ఆ క్యారెక్టర్ స్ట్రాంగ్ గా ఉంటే మనకు కూడా ఒక ఐడెంటిఫికేషన్, జస్ట్ లైక్ మనం బాహుబలి 2 చూసినప్పుడు మనకు దానిలో అనిపించింది దానిలో ఉమెన్ క్యారెక్టర్ స్ట్రాంగ్ అయింది అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ అందరూ విమెన్ కూడా ఉన్నారు, స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఉన్నారు, కానీ దీపికాకి నేను స్టోరీ చెప్పకూడదు, అందరికి స్పాయిలర్ అయిపోతుంది. బట్ అది కొంచెం
ఇంటర్వెల్ సీన్ అన్న నాకు క్లైమాక్స్ ఇంటర్వెల్ సీన్ మంచిగా అనిపించింది. Climax super 10 out of 10. Interval scene 9 out of 10 అన్న కూడా ఇంటర్వెల్ సీన్ మస్తు అనిపించింది. దీపికా పదుకొణె అంత లేదు, వేరే లాస్ట్ లో PRABHAS ఇద్దరు ఇంకా వేరే అందరికి ఒకటే డైలాగ్ మాట్లాడతారు. లాస్ట్ లో మొత్తం భూకంపం ఊపేస్తా అంటాడు అంతే.
అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ ఏం?
అశ్వత్థామ అన్న సేమ్ క్యారెక్టర్ బాగుంది. స్టార్టింగ్ వెళ్ళి ఫుల్ హైప్ నుంచి లేపుతాడు. స్టార్టింగ్ వెళ్ళి అంటే స్పెషల్ అపియరెన్స్ ఉన్నారు. ఇప్పుడు చెప్తే మళ్ళీ అందరు బ్రో విజయ్ దేవరకొండ ఉన్నా బ్రో. ఇంకా మనకి తెలియని పేర్లు కూడా ఉన్నారు. తెలియని పేర్లు కూడా ఉన్నారు.
అరే ఏం రా?
PRABHAS అన్న ఫ్యాన్స్ మాత్రం ఫుల్ మీల్స్, ఫుల్ బిర్యానీ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా రోజు ఆకలి మీరు PRABHAS అన్న ఫ్యాన్స్ మళ్ళీ బిర్యానీ తినిపించిన అందరు ఫ్యాన్స్ కి. ఇది చెప్తున్నా, kalki ఒక టైటిల్ ఎలా ఉందంటే అసలు ఓ ఉంచుకోం, అదే అసలు పోస్టర్లు చూసి PRABHAS అన్న సినిమా ఎట్లుంటో అనుకోరు. కాకపోతే అట్లా కాదు, సినిమాలో చూసే సార్ ఒక హాలీవుడ్ ఇంగ్లీష్ మూవీ లెక్క తీసిండు అన్న.
రేటింగ్ ఎంత ఇస్తున్నావు?
రీడింగ్ వచ్చి 5కి 3, 5కి 4 ఇస్తానా. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. PRABHAS అన్న ఫ్యాన్స్ కి మొత్తం ఎంజాయ్ చేసుకోవచ్చు. అన్న ఆయన RGV ఉంటాడు, మన ఒక రామ్ మన సారీ ఆయన విక్రమ, ఆయన పేరేం పేరు మన రాజమౌళి వస్తాడు. ప్రతి ఒక్క యాక్టర్స్ ఉన్నారు. ఇలా సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు అన్న.
బ్రహ్మానంద కామెడీ
బ్రహ్మాండం సారీ బ్రహ్మాండం కామెడీ మాత్రం ఇచ్చి పడేసిన. అదొక కామెడీ సీన్ మాత్రం సూపర్ ఉందన్న. అన్న PRABHAS అన్న ఫ్యాన్స్ మాత్రం ఫుల్ మీల్స్ అన్న, ఫుల్ బిర్యానీ. అన్న మెయిన్ మర్చిపోయినా సారీ, విజయ్ దేవరకొండ అన్న అర్జున్ క్యారెక్టర్ చేసిన ఇచ్చి పడేసిన. నిజంగా చెప్తున్నా, ఆయననే అట్లా స్క్రీన్ లో చూడాలని చాలా అవసరం అన్న. ఒక హాలీవుడ్ టాలీవుడ్ లా కంపేర్ అని చూడాలనుకున్నా చూపించి NAGASHWIN చాలా హ్యాపీగా ఫీల్ అయినా.
ఉందా లేదా అసలు?
స్టోరీ ఉంది, సెకండ్ పార్ట్ స్టోరీ ఉంటది. ఫస్ట్ పార్ట్ మొత్తం ఇరగా తీసిండు, సెకండ్ పార్ట్ చూసుకున్న దుమ్ము లేచిపోతుంది. మళ్ళా బాహుబలి ఫస్ట్ వన్ టేక్ ఎంత ఎంజాయ్ అవుతుందో ఇది అంతా ఆ ప్లేస్ వెళ్ళిపోతుంది సినిమా సూపర్. ఓకే.
Amitabh Bachchan fight ఎలా ఉందన్న?
అరే అమితాబ్ బచ్చన్ ఫైట్ ఇచ్చి పడేసిండు.
అదే అన్న, అది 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 చెప్పాలన్న.
అమితాబ్ బచ్చన్ PRABHAS అన్న ఫైట్ దుమ్ము లేచిపోయింది అన్న. సారీ అన్న, అమితాబ్ బచ్చన్ ఫైట్, అమితాబ్ బచ్చన్ PRABHAS అన్న ఫైట్ ఉంటది. అమితాబ్ బచ్చన్ PRABHAS అన్న ఫైట్ ఉంటది అన్న. మీరు క్వశ్చన్ లేని ఆన్సర్ ఇస్తుంటా ఫటాఫట్ చెప్పండి అన్న. kalki సినిమా దుమ్ము లేచిపోయిందన్న, ఇచ్చి పడేసిందన్న PRABHAS అన్న. అన్న దుమ్ము లేపేసింది. ఒక వర్షం, ఒక ఛత్రపతి, ఒక బాహుబలి 1, ఒక బాహుబలి 2, ఒక kalki, మళ్ళీ ఒక kalki ఒక ప్లేస్ లో వచ్చింది బాహుబలి తర్వాత. అంటే మళ్ళా సల్లారు తర్వాత ఇది సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. మళ్ళా PRABHAS అన్న కెరియర్ లా ఫ్యాన్స్ అయితే కాలేజ్ వేసుకుంటారు. బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే సినిమా మాత్రం ఒక మన తెలుగు సినిమా ఒక హాలీవుడ్ టాలీవుడ్ లో తీసుకుపోయిన మాటలు కాదు. NAGASHWIN ముందు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే సినిమాలో చాలా బాగా తీసిండు, కష్టపడ్డారు, చాలా చాలా బాగా తీసిండు. ఒక ఇంగ్లీష్ మూవీ లేక PRABHAS అన్న కెరియర్ లో ఇది మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఇలా ప్రతి ఒక్క యాక్టర్స్ చాలా మంది బాగా యాక్టింగ్ చేసారు.
టోటల్ సినిమా చాలా బాగుంది. Thank you.
Character wise చూసుకుంటే ఎలా ఉంది?
Character wise already Bhairava character ఆయన, మీరు ఇదే అమెజాన్ దాంట్లో యానిమేషన్ సిరీస్ చూసారా? దాంట్లోనే ఆయన క్యారెక్టర్ ఆల్రెడీ చెప్పేస్తాడు. అదే దీంట్లో అనమాట. ఆయనకి యూరోస్ అనేది అవసరం, ఆ యూరోస్ సంపాదించాలి, ఎలా సంపాదిస్తాడు అనేది ఆయన క్యారెక్టర్ వరకు సినిమాలో. ఆ యూరోస్ సంపాదించాడా లేదా అనేది సినిమా చూడండి, తెలిసిపోద్ది మీకు. పార్ట్ 2లో కమల్ హాసన్ గారి క్యారెక్టర్ చాలా బాగుంది, అదిరిపోతుంది. యూనిట్ అంటే యూరోస్ నేను ఎందుకనే తప్పు అన్నా కూడా యూరోస్ అన్నాడు అని మీరు ట్యాగ్ లైన్.
ఉంటుంది. And more than Amitabh Bachchan Kamal Haasan, it's like Amitabh Bachchan versus Prabhas అన్నమాట.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించారు మరి?
మూవీకి హైలైట్ ఫైట్ సీన్స్, మూవీకి హైలైట్ ఫైట్ సీన్స్. ఎందుకంటే యాక్షన్ సీన్స్ ముఖ్యంగా మీరు అడుగుతుంటే నాకు పాయింట్ గుర్తుంది. అంటే 2898 లో ఈ టెక్నాలజీ కానీ వెపన్స్ కానీ డెవలప్ అయితే, నిజంగా టెక్నాలజికల్ గా డెవలప్ అయితే ఎలా ఉంటుందో ఈ మూవీలో మనకు చూపించారు. నేను థియేటర్ లో ఉన్నంత సేపు ఏదో 2024 లాగా నేను ఫీల్ అవ్వలేదు అనమాట. 2898 లాగా నేను ఫీల్ అయ్యాను. సో బాగానే ఉంది. అక్కడక్కడ కొంచెం స్లో పేస్ నరేషన్ ఉంది, VIRAL పాస్ ఉంటుంది. బట్ ఓవరాల్ గా దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తే మూవీ బయటకు వచ్చేసరికి మనకి
మరి విజయ్ దేవరకొండ మరి PRABHAS అన్న క్లైమాక్స్
విజయ్ దేవరకొండ క్లైమాక్స్ లో వస్తారు. డెఫినెట్లీ బాగా సెట్ అయింది అనమాట. ఆ క్యారెక్టర్ కూడా నేను చెప్పకూడదు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఇంట్రడక్షన్ షార్ట్స్ కానీ సూపర్ భయ్యా. నిజంగా పార్ట్ 2 ఏంది, పార్ట్ 3 కూడా ఉంది, పార్ట్ 4 కూడా ఉంటది, డౌటే లేదు. నిజం బ్రదర్, చాలా బాగుంది. అంటే పార్ట్ 1 నిజంగా పార్ట్ 2 కూడా
యాక్టింగ్ ఎలా ఉంది బ్రో?
యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు బ్రదర్. PRABHAS అంటేనే కల్ట్, కల్ట్ గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం. కానీ యాక్టింగ్ కానీ ఆ లుకింగ్ వైజ్ కానీ నాకు తెలిసి ఆది పురుషుల కంటే ఇందులో చాలా గ్లామర్ గా అసలు సూపర్ గా ఉంది అసలు. ఆ బీడ్ కానీ అసలు చెప్తున్నా భయ్య, సినిమాలో ఏ మాత్రం తగ్గరే లేదు. సూపర్ సూపర్ హిట్ అంతే.